Hi friends, welcome back to me favourite cinema ప్రపంచం. ఈరోజు ఒక క్రేజీ సినిమా టీజర్ రిలీజ్ అయింది. సూర్య గారిది బాలాజీ గారి కాంబినేషన్లో వస్తున్న కరుప్పు మూవీ. అయితే ఈ టీజర్ మొత్తంలో కూడా మమ్మల్ని ఇంప్రెస్ చేసింది ఏంటంటే సూర్య గారి లుక్స్, మరీ ముఖ్యంగా సాయి అభ్యంకర్ మ్యూజిక్ అనమాట. చిత్త కొట్టి పడేశాడు. అండ్ ఫ్రెండ్స్, అయితే ఒకే ఒక్క డ్రాబ్యాక్ అనిపించింది ఏంటంటే చాలామంది హీరోలకి జస్ట్ అలా కనిపిస్తే చాలు ఫుల్ వైబ్ వచ్చేస్తుంది, స్క్రీన్ ప్రెజెన్స్ దద్దరిల్లిపోతుంది. అసలు ముఖ్యంగా మాస్ అపీల్ చాలా బాగుంటుంది. కానీ ఈ మొత్తంలో కూడా అంత మ్యూజిక్ ఎలివేట్ చేసినా కూడా ఎక్కడో ఆ చిన్నది మిస్ అయినట్టు మాకు అనిపించింది. ఇప్పుడు మాస్టర్ సినిమాలో విజయ్ గారు జస్ట్ అలా కూలింగ్ గ్లాసెస్తో కనిపించగానే చాలు ఫుల్ మాస్ వైబ్ వచ్చింది. కానీ ఎక్కడ మటుకు సూర్య గారు చాలా కష్టపడి ఎంత మిగతా అన్ని డిపార్ట్మెంట్స్ వర్కౌట్ చేసినా కూడా ఆ మాస్ వైబ్ అనేది అంత కంప్లీట్గా రాలేదనేది మా అభిప్రాయం. ఇమీడియట్గా అయితే ఈ టీజర్ చూసేయండి.